మొదటిది బాల్యం నుండి యవ్వనంలోనికి రావటం, దాన్నే మనం ఇంగ్లీష్లో మెచ్యూరిటీ అవ్వడం అంటారు. సో బాల్య దశ నుండి ఒక స్త్రీ యవ్వన దశలోనికి రావాలి అంటే తన శరీరంలో ఒక మార్పు జరగాలి. సాధారణంగా పది పదకొండు సంవత్సరాల వయసు వచ్చే వరకు పెద్దగా టెన్షన్ పడరు తల్లిదండ్రులు. ఇంకా పదకొండు సంవత్సరాలు దాటితే పిల్లలు టెన్షన్ పడుతూ ఉంటారు, పెద్దలు టెన్షన్ పడుతుంటారు. పక్కింటి వాళ్ళు ఎప్పుడు మీ ఇంట్లో జరుగుతుంది, ఎప్పుడు మీ ఇంట్లో జరుగుతుంది అని వాళ్ళు ఇంకా భయపెడతా ఉంటారు మనకి. సో అలాంటి భయాలేమీ లేకుండా ఈరోజు వడ్డాది వారి కుటుంబములో దేవుడిచ్చిన ఆడపిల్లలందరి జీవితాల్లో కూడా సరైన సమయంలో బాల్యం నుండి యవ్వనంలోనికి దేవుడు ఈ పిల్లల్ని ఆశీర్వదించాడు, దాటించాడు. అందుని బట్టి చప్పట్లు కొడుతూ దేవుని కనపరుద్దాం ఒకసారి బిగ్గరగా హల్లెలూయా. సో ఈరోజు కీర్తన మేఘన జీవితంలో ఆ మొదటి ఆశీర్వాదం బాల్యం నుండి యవ్వనంలోనికి వచ్చేటువంటి ఆ గొప్ప కార్యాన్ని దేవుడు జరిగించాడు వీరి జీవితంలో. ఇందాక చదివిన యెహెజ్కేలు గ్రంథంలో ఉంటుంది, నేను నిన్ను వృద్ధిలోనికి తీసుకొచ్చాను, నేను నిన్ను బ్లెస్ చేశాను. దేవుడు మిమ్మల్ని బ్లెస్ చేశాడు బిడ్డలారా. రెండవది స్త్రీ జీవితంలో జరగాల్సింది, ఇక దీని తర్వాత ఇప్పుడంటే కొంత ట్రెండ్ మారింది కాబట్టి పర్వాలేదు, కానీ కొన్ని సంవత్సరాల క్రితం స్త్రీ జీవితం ఎలా ఉండేదంటే ఎలాగ మెచ్యూర్ అవ్వగానే మ్యారేజ్ కోసం మాటలు మొదలైపోయేవి. కొంతమంది ఆడవాళ్ళు అంటా ఉంటారు, మెచ్యూర్ అయిపోయిన వారం రోజులకో లేకపోతే నెల రోజులకో నాకు పెళ్లి చేశారని, మరికొంతమంది పెళ్ళి అయిన తర్వాత మెచ్యూర్ అయ్యానని ఇట్లా చెప్తూ ఉంటారు. సో మ్యారేజ్, వివాహం అనేది కూడా స్త్రీ జీవితంలో చాలా ఏమండి గొప్ప కార్యం. అది కూడా కేవలం దేవుని ద్వారా జరుగుతుందని బైబిల్ చెప్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మూడవది మ్యారేజ్ తర్వాత ఇక మదర్ అవ్వడం, తల్లి అవ్వడం. సో ఈ మూడు విషయాలు కూడా స్త్రీ జీవితంలో సృష్టికర్త అయిన దేవుడే చేయాలి. ఆ మొదటి కార్యాన్ని ఈరోజు బిడ్డల జీవితంలో దేవుడు చేశాడు. అందుకే మనం ఈ స్థలంలోకి వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తున్నాము, దేవుణ్ణి ఘనపరుస్తున్నాము, దేవునికి వందనాలు చెప్తున్నాము. స్తోత్రం కలుగునుగాక. మీరు ఎవరైనా నిజంగా దేవునికి వందనాలు చెప్పాలనుకుంటే, మీ పక్కన ఉన్న వారికి చెప్పాలనుకుంటే పక్కకు తిరుగుతారు, ముందుంటే ముందుకు చేయిస్తారు. దేవుడు ఆకాశమందున్నాడు కాబట్టి ఒకసారి ఆకాశం వైపు చెయ్యెత్తే దేవునికి వందనాలు చెప్దాం. హల్లెలూయా. చాలా సంతోషం. మరి బాల్యం నుండి యవ్వనంలోనికి వచ్చినటువంటి బిడ్డల జీవితము ఏమండి, మనమైతే చాలాసార్లు ఏమంటామంటే ఇక ఈ రోజు నుండో లేదా గత నెలలో జరిగారు కాబట్టి ఎంతవరకు వాళ్ళు ఎలా ప్రవర్తించినా పెద్దగా పట్టించుకోం. కానీ ఈ రోజు నుండి ఏమంటామంటే ప్రతిదానికి ఇన్స్ట్రక్షన్స్ పెడతా ఉంటాం, కోప్పడుతూ ఉంటాం, గద్దిస్తూ ఉంటాం, అడ్డుకట్టలు వేస్తూ ఉంటాం, అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దు, అది చెయ్యొద్దు, ఇది చెయ్యొద్దు అని. కానీ మన చట్ట ప్రకారంగా ఈ పిల్లలు మేజర్ అవ్వాలంటే పద్దెనిమిది సంవత్సరాల వయసు రావాలి. ఇప్పుడు బహుశా వాళ్ళకి పదకొండో పన్నెండో లేకపోతే పదమూడు సంవత్సరాలు. కానీ వీళ్ళకి లైసెన్స్ రావాలి, వీళ్ళకి ఉద్యోగాలకు అర్హతలు రావాలి, పెళ్లి చేయాలనుకుంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండాలి, మేజర్ అవ్వాలి. సో ఈ మెచ్యూరిటీ అయిన మొదలు మేజర్ అయ్యే వరకు మధ్యలో ఒక ఆరు సంవత్సరాలు ఉంటాయి. దీన్ని ఏమంటారంటే టీనేజ్ అంటారు.
టీనేజ్ ఇది చాలా ప్రమాదకరమైనటువంటి సమయం. ఆరు సంవత్సరాలు వీరి జీవితంలో, వీరి శరీరములో, వీరి మనసులో ఎన్నో మార్పులు జరుగుతూ ఉంటాయి. కేవలం ఏదో ఒక చిన్న కార్యం జరిగినంత మాత్రాన వీరు పెద్దవారైనట్టు కాదు. ఇందాక మనం చదివిన యెహెజ్కేలు గ్రంథము ఆ పదహారో అధ్యాయం పదమూడవ వచనంలో ఉంటుంది, నేను మీ వృద్ధిలోనికి తీసుకొచ్చాను, మీరు అభివృద్ధి చెందాలి. స్తోత్రం చెప్పండి. వీళ్ళు ఇప్పుడు అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందడం అంటే ఏంటి? లూకా రెండు యాభై రెండులో యేసుక్రీస్తు వారికి పన్నెండు సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఆయన కొరకు రాయబడిన మాట ఏంటంటే, యేసు జ్ఞానమందును వయసునందును మనుషుల దయందును దేవుని దయందును వర్ధిల్లుచు ఉండెను. సో మన పిల్లలు కేవలం శరీరంలో వచ్చిన ఒక చిన్న మార్పుకి మనం ఇంత హడావిడి చేస్తూ ఉన్నాం. కానీ నిజముగా మన పిల్లలను చూసి మనం ఎప్పుడు సంతోషించాలి? దేవుడు ఎప్పుడు ఆనందిస్తాడంటే మన పిల్లలు శారీరకంగాను మానసికంగాను ఆత్మీయంగాను మూడు విషయాల్లో ఎప్పుడైతే వారు మే మెచ్యూరిటీ తెచ్చుకుంటారో, అభివృద్ధి చెందుతారో, అప్పుడు వీరు నిజముగా ప్రభు సన్నిధిలో ఎదిగినట్టు, దేవునికి మహిమ తెచ్చినట్టు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక ఈ పిల్లలు ఇద్దరు కూడా మేఘన కీర్తన శరీరంలో దేవుడు ఒక మంచి కార్యం చేశాడు. ఇప్పుడు వీరు మానసికంగా ఆత్మీయంగా కూడా ఎదగాలి. అనగా జ్ఞానములో ఎదగాలి, వయసులో ఎదగాలి. అంతేకాకుండా అటు మనుషుల దయ, ఇటు దేవుని దయ సంపాదించుకోవాలి. మరి ఇటు దేవుని దయ, మనుషుల దయ, అటు జ్ఞానములో వయసులో వీరు వర్ధిల్లాలి అంటే వీరు చేయాల్సిన కొన్ని పనులు ఉన్నాయి. నిజానికి లూకా సువార్త రెండో అధ్యాయం చదివితే అక్కడ యేసు ప్రభు వారు చేసిన కొన్ని పనులు కనిపిస్తాయి. అయితే నేను ఈరోజు ఆ మాటలు చెప్పలేను, కానీ నాకు దేవుడిచ్చిన ఒక మూడు మాటలు మీకు చెప్తాను, వినండి. మొదటిగా ఇప్పుడే మనకి యాకోబు గారు చెప్పారు, ఆ మాటనే ఒకసారి నేను ఎత్తి చూపిస్తున్నాను. కీర్తన నూట ఇరవై ఏడవ కీర్తన నాలుగో వచనంలో ఒక మాట రాయబడింది, యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణములు వంటి వారు. పిల్లలిద్దరూ బాల్యం నుండి యవ్వనంలోనికి వచ్చారు, యవ్వన కాలంలో అడుగు పెట్టారు. ఈ కాలం కొంచెం ప్రమాదకరమైనది, ఈ కాలం కొంచెం పొగరుతో కూడినది, ఈ కాలం కొంచెం మనకి మనశ్శాంతి లేకుండా చేసేది. ఏ కాలం అంటే ఎండాకాలం కాదు, వీరున్న కాలం. ఏ కాలం ఇది? యవ్వన కాలం. ఈ కాలంలో వీరి జీవితంలో జరగాల్సిన గొప్ప పని, మొదటి పని ఏంటంటే వీరు పుట్టాలి. అదేంటి బాబు, పుట్టి పన్నెండు సంవత్సరాలు అయితే మళ్ళీ పుట్టాలంటున్నావు, అదేంటి? అలాగే అన్నాడు ఒక ఆయన. యేసయ్య దగ్గరికి వచ్చి అడిగాడు, యేసయ్యా మరి మేము దేవుని రాజ్యానికి చేరాలంటే ఏం చేయాలంటే, యేసయ్య కూడా అన్నాడు, నువ్వు మరలా పుట్టాలని. అదేంటి బాబు, తల్లి గర్భంలోకి వెళ్ళి మరలా ఎలా పుడతాను నేను అని అడిగాడు. అప్పుడు దేవుడు చెప్పిన మాట ఏంటంటే, ఒక వ్యక్తి అటు నీటి మూలంగాను ఇటు ఆత్మ మూలంగా పుడితే వాడు దేవుని రాజ్యానికి చేరుతాడు. మనం అందరం తల్లి గర్భములో నుండి ఒకసారి పుట్టిన వారమే.
ఎంత చెప్పినా ఇంకా కొంతమంది వెనకాతల మాట్లాడుతూ ఉన్నారు. ప్లీజ్ ఒక్కసారి నా వైపు చూడండి. మనం అందరము తల్లి గర్భంలో ఒకసారి పుట్టిన వారమే. బైబిల్ చెప్తుంది ఒక్కసారి పుడితే రెండు సార్లు చస్తామని. అదేంటి అంటే ఒక్కసారి పుట్టడం అంటే మనం పుట్టడం తల్లి గర్భంలో పుట్టినప్పుడే జన్మ కర్మ పాపములతో పుడుతున్నాము. ఆ జన్మ కర్మ పాపములతో పెరుగుతున్నాము. చివరిగా ఆ జన్మ కర్మ పాపములతో చనిపోతే ఆ పాపం వల్ల వచ్చే జీతం మరణం, నిత్య నరకం. ఆ నరకం తప్పించుకోవడానికే ఈ భూమి మీదకి ఆరు వేలు మతాలు వచ్చినాయి. ఆరు వేలు మతాలు కూడా పుణ్యం ఎలా సంపాదించుకోవాలి, పాపం ఎలా పోగొట్టుకోవాలి చెప్తూనే ఉన్నాయి. కానీ మానవ జీవితంలో ఆరు వేలు మతాలు మానవుణ్ణి పాపం నుండి విడిపించలేకపోయాయి. వారి జీవితంలో నరకాన్ని తప్పించలేకపోయాయి. అందుకే మనందరినీ సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడే రెండు వేల సంవత్సరాల క్రితం రక్షకుడిగా మన జన్మ కర్మ పాపములు తొలగించడానికి, పాపము యొక్క శిక్ష మన పక్షాన ఆయన సిలువలో భరించడానికి, మన పాపాలు క్షమించి మనల్ని పరిశుద్ధులుగా మార్చి తన పిల్లలుగా స్వీకరించి ఈ భూమి మీద మనకి తండ్రిగా తోడుగా ఉండి చనిపోతే మనల్ని తనతో యుగయుగాలు ఉంచుకోవడానికి, పరలోకం తీసుకెళ్ళడానికి రక్షకుడిగా ఈ లోకానికి యేసు ప్రభు వారు వచ్చారు. ఆ యేసుని ఎవరైతే అంగీకరిస్తారో, ఎవరైతే ఆ యేసునందు విశ్వాసం ఉంచుతారో వారు రెండవసారి పుట్టినవారు. అంటే ఈరోజు పిల్లలు మొదటిగా తల్లి గర్భంలో పుట్టారు. యవ్వన కాలంలోకి వచ్చిన మీరు ఇప్పుడు మొదటిగా చేయాల్సిన పని యేసు క్రీస్తుని మీ సొంత రక్షకుడిగా మీరు అంగీకరించాలి. తల్లిదండ్రులు మీ పిల్లల విషయంలో మంచి చదువులు ఇవ్వడానికి, మంచి బట్టలు ఇవ్వడానికి, సంరక్షణ ఇవ్వడానికి ప్రయాసపడతారు, మంచిదే. కానీ ఎంతకాలం వారితో మీరు ఉండగలుగుతారు? రాత్రి మీతో పడుకుంటారేమో, ఉదయాన్నే కాలేజీకి వెళ్ళి సాయంత్రం వస్తారు. ఈ మధ్యలో వాళ్ళు ఏం చేస్తున్నారో మీరు ఏం చేయగలరు? మీ పనులు మానుకుని పక్కన తిరగలరా? అందుకే బైబిల్ చెప్తుంది, వీరిని మీరు బలవంతుని చేతిలో పెట్టాలి. ఎవరా బలవంతుడంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన చేతిలో ఎలా పెడతాం బాబు అంటే, వీరిద్దరినీ కూడా తల్లిదండ్రులు ఈ పిల్లలకి మీరు ఆత్మీయ తల్లిదండ్రులుగా మారిపోవాలి ఈ కాలంలో. స్తోత్రం కలుగునగాక. ఇంతవరకు మీరు వాళ్ళకి తల్లిగా తండ్రిగా ఉన్నారు. యవ్వన కాలంలోకి వచ్చినటువంటి ఈ పిల్లలిద్దరికీ మోజేష్ గారు, మెర్సీ గారు, మీరు ఆత్మీయ తల్లిదండ్రులుగా మీ పిల్లలిద్దరిని రక్షణలోకి నడిపించాలి. బిడ్డలారా, మీరు మీ ప్రభువుని రక్షకుడిగా మీరు అంగీకరించాలి. ఇది ఈ కాలంలో మొదటిగా మీరు చేయాల్సిన పని. రెండవది, కీర్తన నూట నలభై నాలుగు ఇందాక మనం చదివాం పన్నెండవ వచనములో, యవ్వన కాలములో ఈ కుమార్తెలు నగరానికి చెక్కిన మూల కంబాలు. ఇంగ్లీష్లో కార్నర్ స్టోన్స్ అంటారు, కార్నర్ పిల్లర్స్ అంటారు. అంటే కనబడకుండా ఉండేవి కాదు, కానీ కొన్ని కొన్ని పెద్ద పెద్ద బిల్డింగుల్లో ఎంట్రన్స్లో అందంగా చెక్కి పెడతా ఉంటారే, అటువంటి మూలకంబాలుగా ఈ పిల్లలు ఉంటారని బైబిల్ చెప్తుంది. మన ఆడపిల్లలు ఈరోజు ఇలా అంటున్నానని తప్పుగా అనుకోవద్దు. ఇంటికి మూలకంబాల్లాగా ఉండండి, ఆధారంగా ఉండండి అంటే ఇంటిని మంట పుట్టించేవారుగా మారుతున్నారు.
ఏ ఎందుకు అలా జరుగుతుంది? వాళ్ళ తప్పేమీ లేదండి, వారున్న ఏజ్ అలాంటిది. అది మనకు అర్థం కాక వాళ్ళు టెన్షన్ పెడతాం, మనం టెన్షన్ పడతాం. సో యవ్వన కాలంలో ఈ పిల్లలు ఫలించాలి. బైబిల్ చెప్తున్న మాట, కుమార్తెలు కుమారుల గురించి అక్కడ రాయబడింది, యవ్వన బిడ్డలంట ఎదిగిన మొక్కల్లాగా ఉండాలి. ఎలా ఫలిస్తారు మన పిల్లలంటే బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, ఎవరైతే దేవుని మందిరములో ఉంటారో వారు ఫలిస్తారని కీర్తనాకారుడు యాభై రెండవ కీర్తన ఎనిమిదో వచనంలో అంటాడు, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవా చెట్టులాగా ఉన్నాను. మన పిల్లలు కాలేజీల్లో ఉంటే, నెట్ షాపుల్లో ఉంటే, సెల్ ఫోన్లతో ఉంటే ఫలించరు, ఎండిపోతారు, మనల్ని ఎండగడతారు, మనల్ని బాధ పెడతారు. బీటెక్లు చదువుతున్న వాళ్ళు, డాక్టర్లు చదువుతున్న వాళ్ళే తల్లిదండ్రుల హృదయాలని కోసేస్తున్నారు, బాధ పెట్టేస్తున్నారు. ఏ అంటే వారికి దేవుని మందిరములో ఉండే అలవాటు లేదు. మనం కూడా చదువుల కోసం హాస్టల్స్కి పంపిస్తూ ఉంటాం, దూరంగా పెట్టడానికి చూస్తాం, అక్కడ ఏవైనా స్పెషల్స్ ఏమండి కావాల్సిన సౌకర్యాలు ఉన్నాయా లేవో చూస్తాం. కానీ అక్కడ మంచి ఆత్మీయత ఇచ్చే సంఘం ఉందా, సేవకుడు అక్కడ ఉన్నాడని ఆలోచించారు చాలామంది తల్లిదండ్రులు. కానీ బైబిల్ చెప్తుంది, ఈ పిల్లలు ఫలించాలి అంటే దేవుని మందిరములో ఉండాలి. చాలాసార్లు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు సండే స్కూల్కి మంచిగా వెళ్తారు, బైబిల్ పట్టుకొని వెళ్తారు, అన్నింటిలో ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకుంటారు. ఇలా యవ్వన కాలంలోకి వచ్చేసరికి చర్చికి వెళ్ళే టైం ఆలస్యం అవుతుంది. ఏమంటే అద్దం దగ్గర టైం ఎక్కువైపోద్ది. ఇందాక మనం చదివిన యెహెజ్కేలు గ్రంథంలో రాయబడింది, ఇక్కడ నుండి కొంచెం ఇష్టం పుట్టించే ప్రాయం, అలంకరణ మీద ఆలోచన ఎక్కువ ఉంటుంది. ఇక పౌడర్ డబ్బాలు ఎక్కువ కొంటా ఉండాలి మా అన్న వదిన, కొద్ది మేకప్ కిట్లు ఎక్కువ ఇంట్లో ఉంటా ఉంటాయి. ఎందుకంటే పిల్లలకి ఇప్పుడు అలంకరణ మీద కొంచెం ఆశ ఎక్కువ పడుతూ ఉంటుంది. అందుకే బైబిల్ చెప్తుంది మాట, అమ్మా దేవుని వాక్యం చెప్తుంది, దైవ భక్తి గలవారుగా చెప్పుకునేటట్లుగా ఆ స్త్రీలకు తగినట్లుగా మరి అలంకరించుకోండి. అలంకరణ తప్పు కాదు, ఆడంబరం తప్పు. అందరికీ కనిపించాలి, అందరూ నన్ను చూడాలి, అందరూ నా గురించే మాట్లాడగలరు అనుకున్నట్లుగా ఉన్నది లేని తెచ్చుకుని పెట్టుకుంటారే కొంతమంది, అది తప్పు. మీకేదో దేవుడు ఇచ్చి ఉంటాడు, దాన్ని పెట్టుకొని దేవుణ్ణి ఆరాధించండి, దాన్ని చూసి మురిసిపోవద్దు, అది లేకుండా అయిపోద్ది, జాగ్రత్త. బ్యాంకులో పెట్టుకోవాల్సి వస్తుంది, జాగ్రత్త. ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, పిల్లలు ఫలించాలి అంటే ప్రియులారా వారు దేవుని మందిరములో ఉండాలి. నేను మూడో మాట చెప్పి ముగించేస్తున్నాను. ఈ కాలంలో వీరు చేయాల్సిన మరొక పని ఏంటో తెలుసా? బైబిల్లో ఉన్న మాట చదువుతున్నాను. విలాప వాక్యాలు మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో, యవ్వన కాలంలో కాడి మోయుట నరునికి మేలు. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, వీళ్ళు అటు ఇటు ఎగరకుండా ఉండాలంటే వీరి భుజాల మీద బరువులు పెట్టాలి. అంటే అర్థం ఏంటో తెలుసా? ఎదిగిన పిల్లలకి బాధ్యతలు ఇవ్వాలి తల్లిదండ్రులు, పనులు అప్పగించాలి, పనులు నేర్పించాలి. కొంతమంది అంటారు పెళ్ళి వచ్చేటప్పటికి, మా అమ్మాయి బంగారం అండి, మా అమ్మాయిని చాలా అల్లారుముద్దుగా పెంచామంటే బంగారం బీరువాలోనే ఉంటుంది, కిచెన్లోకి రాదు. బంగారం వేసుకుని ఆడవాళ్ళు కూడా కిచెన్లోకి వెళ్ళరు, అంతేనే కదా చెప్పండి. బంగారం లాంటి అమ్మాయి అయితే మనకు వద్దండి.
అమ్మాయిలు కిచెన్ వర్క్లో ఎక్కువగా ఉండాలి, పని నేర్పించాలి. ముఖం కాదు, వాళ్ళ కాళ్ళు చేతులు చూడాలి మనం. ఎందుకంటే బైబిల్ చెప్తుంది సామెతలు ముప్పై ఒకటి అధ్యాయం చివరి వచనంలో, ఎవరు పొగడబడతారు? సాధారణంగా స్త్రీలకి ఒక ఆశ ఉంటది, అందరూ నన్ను పొగడాలి అనేది. తప్పేం కాదు, అది మీ స్వభావం. కానీ అక్కడ రాయబడుతుంది, అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుందని చెప్పి తర్వాత ఉంటది, ఆవిడ చేసిన పనులు గవునుల యొద్ద కొనియాడబడతాయి. మీకు అందాన్ని తీసుకొచ్చేది మీ ముఖం కాదు, మీ మేకప్ కిట్ కాదు, మీ హ్యాండ్ బ్యాగ్ అంతకంటే కాదు, మీ చేతి పని, మీ చేతి పని. కనుక నాకు గ్రీటింగ్స్ ఇచ్చారు కాబట్టి సమయం ఇంకా నా వెనకాతల దైవజనులు ఉన్నారు కాబట్టి నా మాటలు ముగిస్తూ మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను. ఈ పిల్లలు జ్ఞానములో, వయసులో, దేవుని దయలో, మనుషుల దయలో వర్ధిల్లాలి అంటే ఒకటి, వారి యవ్వన కాలంలో ముందుగా రక్షణ పొందాలి, యేసుక్రీస్తు సొంత రక్షకుడిగా అంగీకరించాలి. అలాగే మీరు కూడా మీలో ఇంకా ఎవరైనా యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించకుండా అది మతమని, అమెరికా దేవుడని ఆలోచనతో దూరంగా ఉండిపోతే ఒక్కసారి ఆలోచించండి. ఈ యొక్క డెవోషన్లో దయచేసి యేసుని మీ రక్షకుడిగా అంగీకరించండి. రెండవది, ఫలించాలి. మన జీవితం ప్రయోజనకరంగా మారాలి అంటే దేవుని మందిరం, దేవుని వాక్యం, దేవుని సన్నిధిలో ప్రార్థనా జీవితం. చివరిది, బాధ్యతలు ఇవ్వండి పిల్లలకి, పనులు పెట్టండి, పనులు అప్పగించండి. ఉదయం లేచింది మొదలు రాత్రి వరకు చదువుకు విడిచిపెట్టేయకండి, చదువు చదువు అనేకండి, వాళ్ళకి కొన్ని బాధ్యతలు కూడా ఇవ్వండి. అలాంటి మనసు దేవుడు మీకు ఇచ్చి పిల్లల్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen. Thank you so much.